DTV.
దశాబ్దాల పోరాటం, మాదిగ సామాజిక వర్గ విజయం. 3 దశాబ్దాలకు పైగా అలుపెరుగని ఉద్యమం, అనేక బలిదానాలు, వేలాది కేసులు, భారీ బహిరంగ సభలు, నిరాహార దీక్షలు, చైతన్య యాత్రలు. ఏళ్లు గడుస్తున్నా వెనకడుగు వేసిందే లేదు, గమ్యం చేరేదాకా తగ్గేదే లేదు. ఇది ఎంఆర్పిఎస్ వర్గీకరణ ఉద్యమం సాగిన తీరు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మారుమూల గ్రామంలో మొదలైన మాదిగ దండోరా పోరాటం ఎట్టకేలకు విజయవంతమైంది. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం ఎర్రగుంట గ్రామానికి చెందిన ఎల్లబండ్ల రవితో మొదలైన ఆత్మార్పణం తర్వాత 23 మంది ప్రాణాలను కోల్పోయారు. 23,560 పోలీస్ కేసులకు భయపడలేదు. మందకృష్ణ మాదిగ అన్ని ప్రభుత్వాలతో పోరాటం చేయడంతో చివరికి సుప్రీంకోర్టు తెరవేసింది. ధర్మమే గెలిచింది. 1994లో మొదలైన పోరాటం అనేక ప్రాణత్యాగాలు, పోలీసు కేసులతో నడిచినా మాదిగ సామాజిక వర్గం ఎక్కడా భయపడలేదు, రాజీ పడలేదు. పోరాట స్ఫూర్తితో సాధించుకున్న ఎస్సీ సామాజిక వర్గ విజయం ఇది. చంద్రబాబు నాయుడు తెచ్చిన చట్టమే ఈ విజయానికి కారణమైంది. దీనికి తొలి అడుగు వేసింది చంద్రబాబు నాయుడే. ఏది ఏమైనా చివరికి మాదిగ పోరాట సమితి లక్ష్యం నెరవేరింది. పట్టు వదలకుండా కృషి చేస్తే ఎప్పటికైనా అనుకున్నది సాధించవచ్చని ఈ ఉద్యమం రుజువు చేసింది. మాదిగ దండోరా పేరుతో సాగిన ఈ ఉద్యమం ఉమ్మడి andhrapradesh లో విశేష ప్రభావం చూపించిందని చెప్పాలి. ఒకప్పుడు తమ పేరు చివర మాదిగ అని పెట్టుకుంటే సమాజంలో చిన్నతనం అవుతుందేమో అనుకునే దశ నుండి మాదిగ అన్న పదానికి ఓ గౌరవాన్ని, గుర్తింపును తెచ్చిన ఘనత మందకృష్ణ మాదిగదే. వర్గీకరణ కన్నా మందకృష్ణ మాదిగ తీసుకువచ్చిన పెద్ద సామాజిక మార్పు ఇదని చెప్పాలి.